హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోనే మనోహరి సాంబా ఇద్దరు కలిపి మళ్ళీ ప్లాన్ చేస్తారు బాగీని చంపడానికని చెప్పి. ఈసారి శాంబా మనోహరిని కళ్ళల్లో కాన్ఫిడెన్స్ బాగా కనిపిస్తుంది కాబట్టి నీ ప్లాన్ ఏంటో నాకు చెప్పొద్దు, కానీ ప్లాన్ మట్టుకు కరెక్ట్గా అయ్యేలా చూడు అని చెప్పి చెప్తుంది. దాంతో నెక్స్ట్ డే మార్నింగ్ బాగి అంజలి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపే అక్కడికి బ్లాక్ మ్యాన్ వేషంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఇంట్లోపలికి పాయిజనస్ గ్యాస్ ఉన్న బాంబు ఇంట్లో వేసేసి బయట నుంచి గడిపెట్టేసి వెళ్ళిపోతారు. ఇదంతా గమనించిన బాగి ఎవరెవరు అని చెప్పి డోర్ ఎందుకు వేస్తున్నామని గట్టిగా అరిసినా సరే వాడు డోరు బయట నుంచి లాక్ చేసి పారిపోతాడు. ముందుగానే ప్లాన్ ప్రకారం ఇద్దరూ కలిపి మనోహరి శాంబ ఇద్దరు కలిపి పాయిజనస్ గ్యాస్ పీల్చకుండా ఫేస్కి మాస్క్ వేసుకొని ఉంటారు. వాళ్ళకి ఆ గ్యాస్ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే బాగీకి అంజలికి ఆ గ్యాస్ పీల్చి పీల్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంజలిని ఎలా కాపాడుకోవాలని చెప్పి బాగి తన చీర కొంగుతో అంజలిని ముక్కుని మూసేస్తూ ఉంటుంది, తను పాయిజనస్ గ్యాస్ పీల్చకుండా. బాగి గ్యాస్ అంతా పీల్చడం వల్ల ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అప్పుడే బయట నుంచి వస్తున్న అమరేంద్ర ఇదంతా చూసి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. డోర్ లాక్ చేసి ఉండడం, లోపల నుంచి పొగ రావడం చూసి ఏంటి ఇక్కడ ఏదో జరిగిందని చెప్పి తను గమనించి వెంటనే రూమ్ డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి బాగీని అంజలిని కాపాడతాడు. మళ్ళీ ప్లాన్ ఫెయిల్ అయినందుకు మనోహరి శాంబ ఇద్దరూ చాలా.